హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అష్యూర్ వారి క్లారిఫైయింగ్ ఫేస్ వాష్ గురించి తెలుసుకుందాం. ఈ యొక్క ఫేస్ వాష్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్తో తయారు చేయబడిందో తెలుసుకుందాం. క్యారెట్, నీమ్ సీడ్స్, అలాగే ఆలివ్ ఆయిల్తో తయారు చేయబడింది. ఇది ఎలా వాడాలంటే, మనం బయటికి వెళ్ళి మరి ఇంటికి వచ్చినప్పుడు మన ఫేస్ మీద కానీ ఎక్కడైనా డస్ట్ ఫేస్ మీద ఆ యొక్క దుమ్ము ధూళి ఇవన్నీ పడి ఉంటాయి కాబట్టి మనం ఇది ఈ యొక్క ఫేస్ వాష్ని కొంచెం తీసుకొని ముఖానికి క్లాక్ వైజ్గా అప్లై చేసి మళ్ళీ ఫేస్ని కడుక్కుంటే ఫేస్ సాఫ్ట్గా, మృదువుగా, న్యాచురల్గా ఉంటుంది. ఇది ఎంతో వాడదగిన ప్రోడక్టు. దీంట్లో ఎలాంటి కెమికల్ యూజ్ చేయబడలేదు, న్యాచురల్గా తయారు చేయబడింది. ప్రతి ఒక్కరూ వాడుకోదగిన ప్రోడక్ట్. ముఖ్యంగా ఆడవారికి మరింత ఇష్టమైన ప్రోడక్ట్ ఇది. బయట దొరికే వివిధ రకాల కెమికల్తో తయారు చేయబడిన ప్రోడక్ట్ వాడుకునే కంటే ఈ ప్రోడక్ట్ వాడుకోవటం చాలా ఉత్తమమైనది. ఇది లైక్ చేయండి, షేర్. మా పాపకు వాడాను నేను. ఇది వాడటం వల్ల మొటిమలు తగ్గినాయి. ప్రతి ఒక్కరూ వాడండి. చర్మం ఎంతో మృదువుగా, సాఫ్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు మేము తీసుకురావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you wastage.